నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news. Tirupati నగరంలో నాయి బ్రాహ్మణ సంఘం తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ తమ వృత్తిపరంగా ఎదురవుతున్న అన్యాయాన్ని ప్రశ్నించింది. తిరుపతి నగరంలోని ఓల్డ్ మెటర్నిటీ హాస్పిటల్ సర్కిల్ వద్ద ఓ ముస్లిం వ్యక్తి 1 రూపాయికి హెయిర్ కటింగ్, 1 రూపాయికి షేవింగ్ అంటూ బోర్డులు పెట్టి గ్రాండ్ ఓపెనింగ్కు సిద్ధమవుతుండటాన్ని తీవ్రంగా ఖండించారు. నాయి బ్రాహ్మణ సంఘం పెద్దలు మాట్లాడుతూ, ఇది మా వృత్తి మీద నేరుగా దాడి. ఇప్పటికే కార్పొరేట్ కంపెనీలు చీప్ అండ్ బెస్ట్ పేరుతో మా వృత్తిని నిర్వీర్యం చేస్తున్నాయి. ముస్లిం వ్యక్తులు, ఇతర కులస్తులు ఈ వృత్తిలోకి రావడం వల్ల మేము శతాబ్దాలుగా అనుసరిస్తున్న సంప్రదాయాలకు గౌరవం లేకుండా పోతోంది అని ఆవేదన వ్యక్తం చేశారు. మా వృత్తిలోకి రావాలంటే కేవలం వ్యాపార ఉద్దేశంతో కాకుండా సంప్రదాయాలను గౌరవిస్తూ స్వయంగా ఈ నైపుణ్యాన్ని నేర్చుకొని మా కులానికి సంబంధించి ధృవీకరణ పొందిన వారు మాత్రమే కొనసాగాలి. లేకపోతే మేము దీన్ని వ్యాపార పోటీ కాదు, మాకొచ్చిన ఆర్థిక దాడిగా భావిస్తాం అని వారు పేర్కొన్నారు. ధర్నా పిలుపు. ఈ నేపథ్యంలో రేపు జరగబోయే గ్రాండ్ ఓపెనింగ్ను అడ్డుకునే ఉద్దేశంతో నాయి బ్రాహ్మణ సంఘం సభ్యులు, నాయకులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టాలని నిర్వహించారు. రిపీట్. ఈ నేపథ్యంలో రేపు జరగబోయే గ్రాండ్ ఓపెనింగ్కు అడ్డుకునే ఉద్దేశంతో నాయి బ్రాహ్మణ సంఘం సభ్యులు, నాయకులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టాలని నిర్ణయించారు. ఈ ధర్నా సందర్భంగా స్థానిక ప్రజల మద్దతు కూడా కోరుతున్నారు. ఇది కేవలం ఓ వ్యాపారానికి వ్యతిరేకత కాదని, తమ జీవితాధారాన్ని కాపాడుకోవడానికి చేసే న్యాయ పోరాటమని సంఘం స్పష్టం. ఈ తరహా కార్యక్రమాలకు పాలు పంచుకునే సంస్థలు, వ్యక్తులపై చర్యలు తీసుకొని స్థానిక సంప్రదాయ వృత్తుల భద్రతను కాపాడాలని ప్రభుత్వానికి నాయి బ్రాహ్మణ సంఘం విజ్ఞప్తి చేసింది. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు, నాయి బ్రాహ్మణ సంఘం నగర అధ్యక్షుడు శ్రీ జయకుమార్, మాజీ అధ్యక్షులు శ్రీ సిబ్బాల రిపీట్ మాజీ అధ్యక్షులు శ్రీ సిబ్బాల సుధాకర్, రామ్ నారాయణ, శివ, దాము, సహదేవ, ఆర్లీబాబు, తాతారావు, మునిరాజా తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి నాయ బ్రాహ్మణ సోదరులకి నా నమస్కారం. ఈరోజు ఈ రోజు నుంచే కాకుండా గతం నుంచి మనకు ఎదురయ్యే సమస్య ఒకే ఒకటి, మన వృత్తిని కార్పొరేట్లోకి వెళ్ళిందనే ఒక ఆలోచించుకునే లోపల మొత్తం మన సిస్టమే వాళ్ళు తీసుకునేసి మనకి ఏ అవకాశం లేకుండా చేస్తూ ప్రారంభించారు. ఉదాహరణకి షేవింగ్ ఏందండి 49 చేసేది, కటింగ్ 99 చేసేది ఏందండి? పొద్దున లేచి రాత్రి పడుకునేదాకా ఏ వస్తువు తగ్గించి కొనుక్కోగలుగుతున్నామండి మనము? పొద్దున పేస్ట్ కాడి నుంచి ఎత్తుకోండి పడుకునే వరకు మినిమం కోటీశ్వరుడికి మధ్యతరగతి వాడికి ఖర్చు నాకు తెలిసినంత ఇంచుమించు ఒకటిగానే ఉంటుందండి. ఎందుకంటే ఈ కులాన్ని ఇంత తగ్గించేస్తున్నారు? ఈ కులవృత్తి ఎక్కడి నుంచి పుట్టింది ఎవరైనా చెప్పగలుగుతారా? ఏ రోజు నుంచి మొదలైందో చెప్పగలుగుతారా? దీనికి ఎక్కడా లేదు. వీళ్ళేందండి మధ్యలో వచ్చి అడ్డుకట్టేసేది? దీన్ని అడ్డుకునే వాళ్ళే లేదా? మనం ఎంచుకున్న ముఖ్యమంత్రులు లేరా? ప్రభుత్వాలు లేవా? చదువుకున్న గొప్ప వాళ్ళు లేరా మన దేశంలో? ఎందుకు ఈ కులానికి అన్యాయం జరుగుతుంది? ఎవరైనా సరే ఆ షాపు యజమానులే ఈ షాప్ ఈ వర్క్ చేయమనండి, ఈ షేవింగ్ చేయమనండి, కట్టింగ్ చేయమనండి, అప్పుడు ఒప్పుకుంటాం. ఒప్పుకున్న తర్వాత కూడా వాళ్ళకి సర్టిఫికెట్లు మారిపోతాయి, కులం మారిపోతుంది, అన్నీ మారిపోతాయి. దానికి ఒప్పుకోమనండి. ఒప్పుకుంటే వాళ్ళు చేయనేయండి. ఆల్రెడీ ఇప్పటికే బీసీల్లో నాయ బ్రాహ్మణులు అధిక సంఖ్యలో ఉన్నారు. ఉపయోగం ఉందో లేదో తెలియదు, మనకు అవకాశాలు ఉన్నాయో లేదో తెలియదు, విద్యా వ్యవస్థలో మనకి ఎంత మాత్రం మనకు వృత్తి కల్పిస్తున్నారో మనకే తెలియదు, దానికి అంకెలు లేవు, గణాంకాలు లేవు. కానీ ఇప్పుడు ఇంకా స్ట్రెంత్ పెంచుకుంటున్నారు. ఇప్పటికి ఏమైందంటే మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అన్నట్టు అయిపోయింది మన పరిస్థితి, మన గతి. దీన్ని నివారించడానికి మా శక్తి సామర్థ్యాలంతా కూడా వెలికి తీసి ముందర పెడతామండి. దీనికి నాయకులు దయపెట్టండి, దయపెట్టండి, దయపెట్టండి. నమస్తే.
పళని మన నాయబ్రాహ్మణ సహోదరుడు పళని పిలుపు మేరకు మనం ఇక్కడ కలుసుకోవడం జరిగింది మెడికల్ కాలేజ్ దగ్గర. ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన కులస్తుడు కానీ ఒక వ్యక్తి మరి ప్రత్యేకంగా చూస్తున్నప్పుడు ఒక ముస్లిం అతను బార్బర్ షాప్ పెడుతున్నాడని, సెలూన్ షాప్ పెడుతున్నాడని వినడం జరిగింది. షాప్ పేరు the scissors అనేసి పెట్టడం జరిగింది. అక్కడ మనకున్న సమస్యల్లా ఇతర కులస్తులు, ఇతర మతస్థులు మన పుట్టుక నుంచి మన కలిగి ఉన్న ఆధిపత్యమైన మన యొక్క నాయబ్రాహ్మణ వ్యవస్థను పాడు చేయుటకు అనేక కార్పొరేట్ సంస్థలు ముందుకొచ్చున్నాయి. మనం వ్యతిరేకిస్తున్నాం, అనేక పోరాటాలు చేస్తున్నాం. అయినా వాళ్ళు ఏమాత్రం వాళ్ళు వెనకడుగు వేయకుండా వాళ్ళు మనకి ఇంకనూ ఇబ్బందికరంగానే తయారవుతున్నారు. మరి ముఖ్యంగా చూస్తున్నప్పుడు రేట్ల పట్టిక విషయంలో చూస్తున్నప్పుడు మరి ఎక్కువగా సాధారణ ప్రాథమిక మన నాయబ్రాహ్మణ కుటుంబాలకు ఆధారమైన కటింగ్ సేవింగ్ మీద వాళ్ళ ఆఫర్లు పెట్టి 49 రూపాయలని 99 రూపాయలని కటింగ్ సేవింగ్లు ట్రిమ్మింగ్లు చేసి మన పొట్టకూడిని కొడుతున్నారు. ప్రతి కుటుంబం, చాలా కుటుంబాలు దీని పరంగా అంగుళ్ళు ఎత్తేసి పనికి కూలీలకి పోయి పనిచేసే స్థాయికి వెళ్ళిపోయినారు. ఇంకా చెప్పాలంటే కొన్ని కార్పొరేట్ కంపెనీలకి వాళ్ళు పనివాడుగా పోయి పనిచేసే స్థితికి వెళ్ళిపోయిన దౌర్భాగ్య స్థితికి మన నాయబ్రాహ్మణ కుటుంబస్తులు ఉన్నారని ఈ సమయంలో మీకు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన మన నాయబ్రాహ్మణ సహోదరులారా, మిత్రులారా, మీకు తెలియజేయడం ఏమంటే రేపటి దినం ఓపెనింగ్ అని సెలవు ఇవ్వడం జరిగి ఉండాలి. ఇక్కడ మెడికల్ కాలేజీ దగ్గర the scissors అని బ్యూటీ సెక్షన్ పెట్టున్నారు. మరి అతను చేస్తున్న ప్రారంభంలో 1 రూపాయితో కటింగ్, 1 రూపాయితో సేవింగ్ అని పెట్టడం జరిగి ఉండాలని విన్నాం. మరి ఆ రీతిగా మన కుల వ్యవస్థని, మన వ్యాపార వ్యవస్థని కించపరిచే రీతిగా ఇదివరకే చూస్తున్నప్పుడు చీపుగాను బెస్ట్ గాను అనేసి కించపరిచి అవమానపరిచారు కార్పొరేట్ సంస్థలు. ఈ రేటు విషయంలో చూస్తున్నప్పుడు మరి అట్టడుగున మన కుల వృత్తిని కలంకంగాను పనికిరాని స్థితిలోను దీనస్థితిలోను తీసుకెళ్లిన ఒక రేటు చూస్తున్నప్పుడు బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇది ఏడపడితే ఆడకు దొరికే ఒక వస్తువు, ఒక ఆహార పదార్థము కాదు, కానీ చేతి పని ఇది. ఎందరో అనేక సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి వాళ్ళు నేర్చుకొని వాళ్ళ పనిముట్ల ద్వారా వాళ్ళ ప్రతిభను కనపరిచే ఒక కార్యం మీద 1 రూపాయి, మరి ఆ కేవలం 1 రూపాయి అని పెట్టడం ఎంతో బాధాకరంగా మా మనోభావాలు, నాయబ్రాహ్మణ కుటుంబ మనోభావాలు ఎంత దెబ్బతీస్తా ఉంది. కాబట్టి ఆ ఒక రేట్ల స్థితిని మార్చాలని ఆశపడి ఉన్నాం. మేము నిరసన తెలుపుతున్నాం. రేపు తెల్లారితో 10 గంటలకి అందరం భూమికూడి ఈ రేట్ల పట్టిక విషయము మనం అడగాలని నిర్ణయించున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా పిలుపునిస్తున్నాం. మన తిరుపతి నాయబ్రాహ్మణ రూరల్ కావచ్చు, తిరుపతిలో ఉన్న నాయబ్రాహ్మణ సహోదరులందరికీ అన్ని షాపులకి పిలుపునిస్తున్నాం.
అడ్రస్ చెప్పమను. పాత ఆడోళ్ళ హాస్పిటల్ దగ్గర.
మీరు షాపులు మూయకపోయినా పర్లేదు, కానీ మీ షాపు నుంచి ఒక్కరు వస్తే చాలు. అన్ని షాపుల్లో తలా ఒకరు కలుసుకుంటే 100 మంది మనం కలిసినప్పుడు మన బలం సమకూరుతుంది. దయచేసి మీరు అందరూ దీన్ని ఈరోజు పళని అనే వ్యక్తి అంగడి పక్కన షాప్ పెట్టడం జరిగింది. రేపు నీ అంగడి పక్కన నా అంగడి పక్కన పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇకనైనా మేలుకోకపోతే మన పొట్టకూడికి, మన కుటుంబ వ్యవస్థకి మనకి చాలా దెబ్బతీసే అవకాశం ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఏకతాటి మీద మనందరం గుమిగూడి ఈ యొక్క పోరాటంలో, నిరసన పోరాటంలో కలుసుకోవాలని పిలుపునిస్తున్నాం. మరి మన సిబిఆర్ సుధాకర్ ఆధ్వర్యంలోను, మన రామనారాయణ ఆధ్వర్యంలోను ఈ నూతన కార్యవర్గం ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి అందరూ రావాలని ప్రార్థిస్తున్నాం.
కట్ చేసి మళ్ళీ వేరే వీడియో తిరుపతి నాయ బ్రాహ్మణ సోదరులకి నా నమస్కారం. ఈ రోజు నుంచే కాకుండా గతం నుంచి మనకు ఎదురయ్యే సమస్య ఒకే ఒకటి, మన వృత్తిని కార్పొరేట్లోకి వెళ్ళిందనే ఒక ఆలోచించుకునే లోపల మొత్తం మన సిస్టమే వాళ్ళు తీసుకునేసి మనకి ఏ అవకాశం లేకుండా చేస్తూ ప్రారంభించారు. ఉదాహరణకి షేవింగ్ ఏందండి 49 చేసేది, కటింగ్ 99 చేసేది ఏందండి? పొద్దున లేచి రాత్రి పడుకునేదాకా ఏ వస్తువు తగ్గించి కొనుక్కోగలుగుతున్నామండి మనము?
పొద్దున పేస్ట్ కాడి నుంచి ఎత్తుకోండి, పడుకునే వరకు మినిమం కోటీశ్వరుడికి మధ్యతరగతి వాడికి ఖర్చు నాకు తెలిసినంత ఇంచుమించు ఒకటిగానే ఉంటుందండి. ఎందుకంటే ఈ కులాన్ని ఇంత తగ్గించేస్తున్నారు? ఈ కులవృత్తి ఎక్కడి నుంచి పుట్టింది ఎవరైనా చెప్పగలుగుతారా? ఏ రోజు నుంచి మొదలైందో చెప్పగలుగుతారా? దీనికి ఎక్కడా లేదు. వీళ్ళేందండి మధ్యలో వచ్చి అడ్డుకట్టేసేది? దీన్ని అడ్డుకునే వాళ్ళే లేదా? మనం ఎంచుకున్న ముఖ్యమంత్రులు లేరా? ప్రభుత్వాలు లేవా? చదువుకున్న గొప్ప వాళ్ళు లేరా మన దేశంలో? ఎందుకు ఈ కులానికి అన్యాయం జరుగుతుంది? ఎవరైనా సరే ఆ షాపు యజమానులే ఈ షాప్ ఈ వర్క్ చేయమనండి, ఈ షేవింగ్ చేయమనండి, కట్టింగ్ చేయమనండి, అప్పుడు ఒప్పుకుంటాం. అప్పుడు ఒప్పుకుంటాం. ఒప్పుకున్న తర్వాత కూడా వాళ్ళకి సర్టిఫికెట్లు మారిపోతాయి, కులం మారిపోతుంది, అన్నీ మారిపోతాయి. దానికి ఒప్పుకోమనండి. ఒప్పుకుంటే వాళ్ళు చేయనేయండి. ఆల్రెడీ ఇప్పటికే బీసీల్లో నాయ బ్రాహ్మణులు అధిక సంఖ్యలో ఉన్నారు. ఉపయోగం ఉందో లేదో తెలియదు, మనకు అవకాశాలు ఉన్నాయో లేదో తెలియదు, విద్యా వ్యవస్థలో మనకి ఎంత మాత్రం మనకు వృత్తి కల్పిస్తున్నారో మనకే తెలియదు, దానికి అంకెలు లేవు, గణాంకాలు లేవు. కానీ ఇప్పుడు ఇంకా స్ట్రెంత్ పెంచుకుంటున్నారు. ఇప్పటికి ఏమైందంటే మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అన్నట్టు అయిపోయింది మన పరిస్థితి, మన గతి. దీన్ని నివారించడానికి మా శక్తి సామర్థ్యాలంతా కూడా వెలికి తీసి ముందర పెడతామండి. దీనికి నాయకులు దయపెట్టండి, దయపెట్టండి, దయపెట్టండి.